మనం పెంచుకునే అన్ని రకాల పూల మొక్కలకి అందంగా పువ్వులు గ్రోత్ అవ్వడానికి పొటాషియం అనేది ఇంపార్టెంట్ అని అందరికీ తెలిసిన విషయమేనండి. సో మనము ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామో అందులో అన్ని రకాల గుణాలు అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా ప్రజెంట్ డే వచ్చేసి మనకి వర్షాకాలం, వర్షాలు పడడం అనేది చాలా చాలా తక్కువైపోయింది. సో ఆ వర్షాలకి పడకుండా ఇంకా ఎండలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. సో ఈ ఎండల నుంచి మన మొక్కల్ని హెల్దీగా ఉంచడానికి వారానికి ఒక్కసారి లేదా 2 రోజులు లేదా 3 రోజులకు ఒకసారి హెవీ ఫీడింగ్ అనేది చాలా అవసరం. సో మన మొక్కలకి అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి కంపల్సరీగా అందించాలి. సో ఆ న్యూట్రిషన్స్ని మనం ఎలా అందించాలి అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎండలు ఎక్కువ అవుతున్న కారణంగా ఈ ఎండాకాలంలో కూడా, అంటే ఎండాకాలం కాకపోయినా ఎండలు అనేవి ఫుల్గా ఉంటున్నాయి కాబట్టి అది సమ్మర్ లాగే అనిపిస్తుంది మనకి. సో ఈ సమ్మర్లో కూడా మన పూల మొక్కలకి పువ్వులు ఎక్కువగా పూయడానికి సో న్యూట్రిషన్స్ కంటెంట్ ఉన్న లైక్ పొటాషియం ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్ అనేది అందిస్తున్నాను. సో దీని గురించి డీటెయిల్స్ అనేవి చాలా చాలా రకాల వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ వాటిని కంపోస్ట్ రూపంలో ఇవ్వచ్చు, వాటరీ రూపంలో ఇవ్వచ్చు, పెస్టిసైడ్గా ఇవ్వచ్చు అనేది చాలా రకాలుగా మనం చెప్పుకోవడం జరిగింది. సో అదే ప్రాసెస్లో ఈరోజు కూడా నేను ఈ వీడియో అనేది మీ దగ్గరికి చేరుస్తున్నాను. ఎందుకంటే మనము ఏ ఒక్క ఫర్టిలైజర్ కూడా అట్లానే వదిలేయకూడదు, ఒక్కసారి యూజ్ చేసి వదిలేయకూడదు. దాన్ని పర్టిక్యులర్గా అండ్ రెగ్యులర్గా యూటిలైజ్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే వాటి యొక్క రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సరేనా? ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్ ఆఫ్లో ఉండడం జరుగుతుంది. ఇలా మన పూల మొక్కలకి మంచిగా యూటిలైజ్ అయిన ఫర్టిలైజర్ వచ్చేసి ఫస్ట్ మనం ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ చెప్పుకోవచ్చు, తర్వాత బనానా పీల్ ఫర్టిలైజర్ చెప్పుకోవచ్చు. అవి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి. సో ఈరోజు అయితే నేను ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా ఆనియన్స్ పీల్స్తో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్. వీటి యొక్క రంగు చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇటువంటి కలర్ అనేది మన పూల మొక్కలకి అందడం జరుగుతుంది. ఆనియన్ పీల్స్లో ఉన్న న్యూట్రిషన్స్ మిగతా ఏ ఇంగ్రీడియంట్స్లో కూడా అంత 100% ఉండదండి. ఇవి చాలా చీప్. వీటిని రెగ్యులర్గా మనం ఇళ్ళల్లో తీసుకోవడం జరుగుతుంది. అండ్ చాలా చీప్ అని ఎక్కువైపోతున్నాయి అనేసి పడేయడం కూడా జరుగుతుంది. అలా ఎప్పుడూ చేయొద్దు. దీన్ని ఎక్కువ రోజులు యూటిలైజ్ చేయండి.
మన పూల మొక్కలకి చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఉండిద్ది. రంగు చూస్తున్నారు కదా. సో దీన్ని నేను మినిమం 2 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేశాను. క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. క్వాంటిటీ మీన్స్ ఈ వేస్టేజెస్ అనేది ఎంతైనా మీరు తీసేసుకోవచ్చు. దీన్ని నేను 2 లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. ఎందుకంటే న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి, ఎక్కువగా ఇవ్వాలి మన మొక్కలకి అని నేను ఇలా తీసుకోవడం జరిగింది. అండ్ ఎక్కువ ఆనియన్ పీల్స్ని మనం యూటిలైజ్ చేయడం వల్ల వాటి యొక్క రిజల్ట్స్ అనేవి ఇలా ఉండడం జరుగుతుంది. దీనివల్ల మెయిన్ సోర్స్ వచ్చేసి మొక్క అనేది అన్హెల్దీ అవ్వదండి, హెల్దీగా ఉండడం జరుగుతుంది. మొగ్గలు అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతాయి. చూస్తున్నారా ఎంత పెద్ద సైజులో గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ చిన్న చిన్న మొగ్గలు అనేవి చాలా హెల్దీగా స్టార్ట్ అవుతాయి. అవి రాలే ఛాన్స్ అనేది ఎక్కడ మన మొక్కల్లో కనిపించదు. వచ్చిన ప్రతి ప్రతి మొగ్గ అనేది మీకు ఫ్లేవరింగ్లా మారడం జరుగుతుంది. ఇటు నుంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఇవ్వడానికి చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ప్రతి స్టెమ్స్కి కూడా మీరు మొగ్గలు అనేవి చూడొచ్చు. ఇలా యూజ్ చేసిన ప్రతిదీ కూడా మళ్ళీ పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోవడం మన మొక్కలకి జరిగితేనే ఇటువంటి రిజల్ట్ అనేది ఉండిద్దండి. సరేనా? సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి అందించేసుకుందాం రండి. దీన్ని వచ్చేసి మీరు డైల్యూట్ ప్రాసెస్ చేసి కూడా ఇవ్వచ్చు. నేనైతే డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇవ్వట్లేదు, డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. వీటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి మంచిగా అందుబాటులో ఉండడం జరుగుతాయి. కొద్ది పర్సంటేజ్లోనే ఇవ్వండి. మనం రెగ్యులర్ కానివ్వండి 2 or 3 డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తున్నట్లయితే కొద్ది పర్సంటేజ్లో మనకి ఫర్టిలైజర్స్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. సరేనా? ఇలా చూస్తున్నారు కదా, దీన్ని ఈ మొక్క భాగంలో అందించేసుకుందాము. నేను మీకు చూపిస్తాను. చూసారా, మట్టి భాగం మొత్తం కూడా తడిగా ఉండడం జరిగింది. పూర్తిగా ఈవెన్గా మట్టి భాగం మొత్తానికి కూడా మనం అందించేసుకున్నాము. ఈ ప్రాసెస్లో మనము మన పూల మొక్కలకి ఈ పొటాష్ ఫర్టిలైజర్ అనేవి అందించవచ్చు. అదేవిధంగా ఈ వేస్టేజెస్ అన్నిటినీ కూడా కంపోస్ట్ బిన్లో వేయొచ్చు. లేదా ఈ వేస్టేజెస్తో ఇంకొంచెం ఈరోజు వాటర్ వేసి టుమారోకి 1:1 రేషియో ప్రాసెస్లో వాటర్ డైల్యూట్ చేసి మట్టి భాగంలో అందించవచ్చు.
అండ్ మనం ఈవినింగ్ టైమ్స్ ఈ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము. ఇలా స్ప్రే ప్రాసెస్ కూడా చేయొచ్చు. అంటే దీన్ని ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ షవర్ ప్రాసెస్ అంటారు. స్ప్రే ప్రాసెస్ వచ్చేసి మీరు బాటిల్లో కానివ్వండి, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్లో కానివ్వండి వేసేసుకొని చేసేసుకోవచ్చు. సరేనా? సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా రావాలి అంటే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మార్చి మార్చి ఇవ్వాలి. ఒకటే ఫర్టిలైజర్ కంటిన్యూ చేయకూడదు, లేదా ఒక్క ఫర్టిలైజర్ ఒక్కసారి ఇచ్చేసి వదిలేయకూడదు. అన్నీ మార్చాలి అండ్ వాటన్నిటిని కూడా టైం టు టైం కంటిన్యూ చేయాలి. సరేనా? మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. సరేనా? సో ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్స్. అండ్ స్టార్టింగ్ నుంచి మీరు ఫ్లేవర్స్ అన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. మళ్ళీ కలుద్దాం.